అదంతా నేను చూశాను నిన్న. వారి మాటల్లోని ఫ్రస్ట్రేషన్ కనపడతా ఉంది, వారు డిప్రెషన్ అవపడతా ఉన్నది. ఈరోజు వారి పరిస్థితి ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా వారి పార్టీ పరిస్థితిని వారు చూసి ఏదో ఒక రకంగా పార్టీకి ఒక బూస్ట్ ఇవ్వాలని చెప్పేసి వారు నిన్న బయటకు వచ్చి మాట్లాడినటువంటి సంగతిలో చాలా స్పష్టంగా KCR అంటే ఒక చరిత్ర. ఎస్, KCR అంటే చరిత్ర, ఒకప్పుడు చరిత్ర, ఇప్పుడు ఇంకా లేదు. టీఆర్ఎస్ ఒక చరిత్ర, ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ అనేది ఉండే, అదొక చరిత్రగా మిగిలిపోతుంది, చరిత్ర పుటలోనే ఉంటుంది తప్ప భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ కానీ KCR కానీ ఉండదు. కేవలం ఈరోజు వారి పార్టీలో ఉన్నటువంటి నాయకుడిని వారు కాపాడుకోలేని పరిస్థితిలో ఈరోజు KCR గారు ఉన్నారు. ఈరోజు ఉన్నటువంటి 17 సీట్లలో సీట్ ఇస్తామంటే సీనియర్లంతా పారిపోయి నాకు టికెట్ వద్దు అని చెప్పేసి బతిమలాడుకొని పారిపోయినటువంటి సంగతి మనం కల్లారా చూసినాం. ఈరోజు 17 సీట్లలో కేవలం ముగ్గురు మాత్రమే పాత నాయకులు నిలబడ్డారంటే ఇంతటి మరి దుస్థితి ఏ పార్టీకి, ఏ రాజకీయ పార్టీకి రావద్దు. అలాంటి దుస్థితి వారు కల్లారా చూస్తున్నారు. మరి వారు చాలా స్పష్టంగా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ మీద చేసేటువంటి విమర్శ అది కేవలం ఒక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినట్టుగానే నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, KCR గారు లాంటి సీనియర్ నాయకులు ఈ రకంగా మాట్లాడడము, ఈరోజు వారికి ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా దక్కదని పూర్తిగా తెలిసిపోయి కనీసం 2-3 చోట్ల కూడా డిపాజిట్ రాదని కూడా తెలిసిపోయినటువంటి పరిస్థితి. మరి వారు ఈరోజు ఏదో ఒక రకంగా వారి క్యాడర్లో బూస్ట్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక చరిత్రగానే మిగిలిపోతుంది, KCR గారు ఒక చరిత్రనే మిగిలిపోతారు.
మీ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. బీజేపీ నేతగా ఉన్న MaheshwarReddy పదే పదే ప్రభుత్వం కూలిపోతుంది, మా పార్టీని టచ్ చేసి చూడండి, 48 గంటల్లో పార్టీని కూలుస్తామంటూ చెప్తున్నారు. ఈ కూల్చుల ధోరణి అనేది ఈ ఆగస్టు 15 లోపే ఉంటున్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు KCR గారు ఏదో ఒక నెపంతో ఎవరొకరి మీద వారు మాట్లాడాలి కదా. వారే నేను చాలా స్పష్టంగా మొన్నటి స్టేట్మెంట్లో కూడా 20 మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని వారే చెప్పారు. నిన్నటి దాంట్లో కూడా వారు చాలా స్పష్టంగా 119 సీట్లను విశ్లేషణ చేశారు. నాకు 20-25 మంది ఇది చాలా సింపుల్ గేమ్, ఏది ఇంపాసిబుల్ కాదు అని చెప్పారు. వారికి అలాంటి ఆలోచన మరి వారికి ఉన్నట్టుగా కనపడతా ఉన్నది. వారు ఏ రకంగా ఆలోచన చేసినా ఇదంతా కూడా ఇవన్నీ మాటల గారెడు ఏంటంటే వారి దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ని ఏదో ఒక రకంగా కాపాడుకోవాలని, వారికి మోరల్గా బూస్ట్ ఇచ్చి రేపు రాబోయేది మన ప్రభుత్వం అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వారు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా రేపు KCR గారిని నమ్మే పరిస్థితి కానీ, బీఆర్ఎస్ పార్టీ నమ్మే పరిస్థితి కానీ మరి రాజకీయ నాయకుల్లో కానీ ప్రజల్లో కానీ పూర్తిగా విశ్వాసం కోల్పోయారు కాబట్టి, లేదు కాబట్టి ఈరోజు ఏదో ఒక రకంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు నేను ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ కానీ నేను కానీ ఈ ప్రభుత్వాన్ని కూలుస్తామన్న సంగతి ఈరోజు మాట్లాడలేదు. మేము చాలా స్పష్టంగా రెండే విషయాలు చెప్పాము. మీరు మమ్మల్ని మా జోలికి వచ్చినా, మా కార్యకర్తలు, మా నాయకుల జోలికి వచ్చినా మీలాగా మేము ఆలోచన చేసిన, మీరు ఏదైతే అప్రజాస్వామికంగా వాళ్ళని తెచ్చుకుంటాం, 20 మంది మా వైపు చూస్తూ ఉన్నారు, లేకుంటే మేము పాటకు ఓపెన్ చేస్తే 30 మంది మా వైపు వస్తారని చెప్పి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ KCR గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఉద్దేశించి మా భారతీయ జనతా పార్టీ అలాంటి ఆలోచన ఎప్పుడు చేయదు, అప్రజాస్వామికంగా చేయదు. మేము ఆ రకం ఆలోచన చేస్తే మాకు 48 గంటల సమయంలోనే మా వైపు కూడా ఎమ్మెల్యేలు వస్తారనే ఉద్దేశంతో మాట్లాడినాం తప్ప ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వాన్ని కూల్చాలని ఆలోచన కానీ అటువంటి స్టేట్మెంట్ కానీ ఎప్పుడు ఇవ్వలేదు.